అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ శనివారమే కదండి వినాయక చవితి. ఆ విఘ్నేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన మొదకాలు సింపుల్గా ఎంతో రుచిగా తయారు చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి చక్కగా కరిగిన తరువాత ఒక్క కప్పు ఉప్మా రవ్వ వేసుకొని రవ్వ వేసిన తరువాత మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆ నేతినంతా చక్కగా రవ్వ పీల్చుకొని మంచి సువాసన వస్తుందండి. నాకైతే ఏడు నిమిషాలు పట్టింది ఈ రవ్వను వేయించుకోవడానికి. ఇలా వేయించుకున్నటువంటి రవ్వలో ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు పాలు తీసుకోవాలి. ఒకవేళ పాలు లేనట్లయితే మూడు కప్పులు వాటర్ కూడా తీసుకోవచ్చండి. పాలు పోసిన తరువాత వెంటనే గరిటతో కలపాలి, లేదంటే గడ్డలు కట్టిపోతుంది. ఇలా రవ్వ పాలు కలిసే విధంగా చక్కగా కలిపి ముప్పావు స్పూను యాలకుల పొడి వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలండి. అప్పుడే రవ్వ అనేది మనకి మెత్తగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా రవ్వ చక్కగా ఉడికిన తరువాత ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, ఒక కప్పు పంచదార తీసుకోవాలి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక కప్పు పంచదార వేసి మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. రవ్వలో పంచదార మొత్తం కలిసి జ్యూసీగా వస్తుంది. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే గడ్డలు కట్టిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. అందువలన తరువాత కాస్త చల్లారిన తరువాత మనము మోదకాలు తయారు చేసుకోవాలి. మోదకాలు మోల్డ్ ఉంటే దాంట్లో పెట్టి చక్కగా తయారు చేసుకోవచ్చు, లేదంటే చేత్తో కూడా చక్కగా చేసుకోవచ్చండి. నేను రెండు విధాలుగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఆ మోల్డ్కి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇలా పెట్టుకోవాలి. గట్టిగా నొక్కినట్లు చేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. లేదంటే మనం ఓపెన్ చేసి కూడా కాస్త ఇటువైపు కాస్త అటువైపు ఆ మిశ్రమాన్ని పెట్టి మళ్ళీ ప్రెస్ చేస్తే కూడా షేప్ వస్తుందండి. ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది.
చూడండి ఎంత చక్కగా ఎంత ఈజీగా చిన్నపిల్లలు కూడా సైతం చేసుకునే విధంగా ఈ మోదకాలు ఉన్నాయి. చాలా రుచిగా కూడా ఉంటాయండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకవేళ మోల్డ్ లేకపోతే ఇలా చేత్తో లడ్డూలాగా తయారు చేసి ఇక్కడ నేను చూపించిన విధంగా షేపును అనుకొని రౌండ్గా పైన కొంచెం మొగ్గలాగా వస్తుంది కదండి, అలా అనుకొని తరువాత స్పూన్ తీసుకొని వెనక వైపు నుంచి ఘాట్లు పెట్టుకుంటే అంతేనండి, సింపుల్గా షేప్ వచ్చేస్తుంది. చూశారు కదండి విఘ్నేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన మోదకాలు సింపుల్గా చేసుకునే పద్ధతి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక చవితికి కుడుములు కూడా తయారు చేస్తారు కదండి. ఆల్రెడీ మన శారదాస్ ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి.